హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ చూసి చూసి మీ లైఫ్లో గంటల తరబడి టైం వేస్ట్ అయిన ఫీలింగ్ ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది. ఈ సోషల్ మీడియా ఎడిక్షన్ ఒకటే కాదు, ఫాస్ట్ ఫుడ్ తినడం దగ్గర నుండి ఆల్కహాల్, సిగరెట్స్ తీసుకోవడం, పార్న్ చూడడం, విపరీతంగా వీడియో గేమ్స్ ఆడడం, ఇలా మనలో చాలామంది రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. దీనికి one and only main reason dopamine. ఈ డోపమైన్ అనే పదాన్ని మీరు వినే ఉంటారు. బేసిక్గా ఇది మన బ్రెయిన్లో ఉత్పత్తి అయ్యే ఒక హార్మోన్. దీన్ని కొంతమంది హ్యాపీనెస్ హార్మోన్ అని పిలుస్తారు. ఎందుకంటే డోపమైన్ రిలీజ్ అయినప్పుడు మనలో ఒక రకమైన హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ కలుగుతుంది. సపోజ్ మనకిష్టమైన ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు కానీ, నెట్ఫ్లిక్స్లో నచ్చిన కంటెంట్ చూసినప్పుడు కానీ, మొదటి తారీఖున అకౌంట్లో శాలరీ పడ్డప్పుడు కానీ, ఇలా ఒక్కోసారి ఒక్కో రకంగా డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంటుంది. అంటే సింపుల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే మన బ్రెయిన్కి ఒక కిక్ ఇచ్చే కెమికల్ ఈ డోపమైన్ అని చెప్పవచ్చు. కాకపోతే చాలామంది డోపమైన్ మనకి చెడు చేస్తుంది అని చెప్పి నెగిటివ్ చేస్తున్నారు. నిజానికి డోపమైన్ లేకపోతే అసలు మనం లైఫ్లో సరిగ్గా బతకలేం. డైలీ లైఫ్లో మనం ఏదైనా పని చేయడానికి కావాల్సిన motivation, ఉత్సాహం ఇవన్నీ కూడా మనకి డోపమైన్ నుంచే వస్తాయి. కాబట్టి డోపమైన్ అనేది చెడ్డది కాదు, కాకపోతే మంచి పనులకి మాత్రమే దాన్ని మనం వాడుకోవాలి. సో ఈ డోపమైన్ని కంట్రోల్ చేసుకుని మన మైండ్ని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చో ఈ వీడియోలో మనం డోపమైన్ ఫాస్టింగ్ అనే కాన్సెప్ట్ ద్వారా నేర్చుకుందాం. అండ్ ఇలాంటి మంచి మంచి ఐడియాస్ మీద తయారవుతున్న వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అయిపోండి. What is dopamine fasting? Dopamine fasting అంటే ఒక పర్టికులర్ టైం పీరియడ్ని సెలెక్ట్ చేసుకుని ఆ టైంలో మాత్రమే డోపమైన్ రిలీజ్ అయ్యే పనులు చేయకుండా ఉండటం. అంటే సపోజ్ ఒక వారం రోజులు స్వీట్లు తినకూడదు, పడుకునే ముందు ఫోన్ చూడకూడదు అని మనకి మనం రూల్స్ పెట్టుకుని పక్కాగా ఫాలో అయితే అదే డోపమైన్ ఫాస్టింగ్. దీన్నే డోపమైన్ డీటాక్స్ అని కూడా పిలుస్తారు. మనలో కొంతమంది వారానికి ఒకసారి ఉపవాసం చేస్తూ ఉంటారు. దీనివల్ల మన డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ దొరుకుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తారు. ఇదే విధంగా డోపమైన్ ఫాస్టింగ్ అనేది కూడా మన బ్రెయిన్కి రెస్ట్ ఇస్తుంది. దీంతో ఫోకస్ పెరిగి మన మెంటల్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీనికి సైంటిఫిక్గా కూడా ఒక ప్రూఫ్ ఉంది. The science behind dopamine fasting. కాలిఫోర్నియాలోని psychiatrist doctor Cameron సీపా అనే ఆయన మొట్టమొదటిసారి ఈ డోపమైన్ డీటాక్స్ అనే కాన్సెప్ట్ని పరిచయం చేశారు. ఇది సిబిటి అంటే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీలో భాగంగా క్రియేట్ చేసిన ఒక మెథడ్. ఆ డాక్టర్ ఈ టెక్నిక్ని వాడి తన పేషెంట్స్కి ఎడిక్షన్ నుండి కొంతవరకు రిలీఫ్ని అయితే తీసుకొచ్చారు. సో అప్పటి నుండి డోపమైన్ని కంట్రోల్ చేసే ట్రెండ్ అనేది వైరల్ అయిపోయి సిలికాన్ వ్యాలీలో సీఈఓల దగ్గర నుండి top most athletes, leaders, celebrities ఇలా చాలామంది డోపమైన్ డీటాక్స్ని పాటించడం మొదలుపెట్టారు.
అయితే ఈ టెక్నిక్ మీద కొన్ని అపోహలు కూడా ఉన్నాయి, వాటిని మనం క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది సడన్గా ఒక హ్యాబిట్ని పూర్తిగా ఆపేస్తే బ్రెయిన్ మొత్తం మన కంట్రోల్లోకి వచ్చేస్తుందని అనుకుంటారు. కానీ డోపమిన్ ఫాస్టింగ్ అలా పర్మనెంట్గా పనిచేసేది కాదు. కెంట్ బెరిజ్ అనే సైకాలజీ ప్రొఫెసర్ ఏమన్నారంటే, డోపమిన్ని కంట్రోల్ చేస్తే మంచిదే, కానీ ఒక టైం పీరియడ్లో కంట్రోల్ చేసి మళ్ళీ మామూలు స్టేజ్లోకి వచ్చేస్తే బ్రెయిన్ మారిపోతుంది అనే గ్యారంటీ లేదు. అంటే సపోజ్ కొన్ని రోజులు మీరు ఫోన్ లేకుండా ఉన్నారనుకోండి, మళ్ళీ పడుకోకుండా రోజు ఫోన్ వాడితే డోపమిన్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ మీరు ఫోన్కి ఎడిక్ట్ అయిపోయే ఛాన్సెస్ 100% ఉంటాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సడన్గా మానేయడం మళ్ళీ మొదలు పెట్టడం కాదు, వాడకాన్ని కంట్రోల్ చేయడం, బిహేవియర్ని హ్యాబిట్ని మార్చుకోవడం. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన మైండ్లో వాట్సాప్ నోటిఫికేషన్ సౌండ్ వస్తే వెంటనే ఏమొచ్చిందో చెక్ చేసేయాలి అని అనిపిస్తుంది. యాక్చువల్గా ఆ మెసేజ్ మనకి హ్యాపీనెస్ ఇవ్వదు, జస్ట్ ఆ నోటిఫికేషన్ సౌండ్ మాత్రం బ్రెయిన్లో డోపమిన్ని రిలీజ్ చేస్తుంది. సో ఇక్కడ మనం రియలైజ్ అవ్వాల్సింది ఆ సౌండ్కి రియాక్ట్ అవ్వకుండా బిహేవియర్ని చేంజ్ చేసుకోవాలి, లేదంటే పూర్తిగా సౌండ్ని ఆఫ్ చేసేయాలి. ఇదే డోపమిన్ డీటాక్స్. అండ్ చాలామంది డోపమిన్కి, ముఖ్యంగా చీప్ డోపమిన్కి అలవాటు పడిపోయారు, పనుల్ని ప్రోక్రాస్టినేట్ చేస్తున్నారు, అంటే వాయిదా వేస్తారు. అండ్ ఈ చీప్ డోపమిన్కి ఎంత అలవాటు పడితే అంత వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోతారు. దీనివల్ల వర్క్ లైఫ్ భయంకరంగా ఎఫెక్ట్ అవుతుంది. అయితే ఈ బద్ధకాన్ని ఎలా వదిలించుకోవాలి అనే ఆలోచన మీరు చేసినట్టయితే తప్పకుండా కుకు ఎఫ్ఎంలో ఉన్న how to overcome procrastination అనే ఆడియో బుక్ని వినండి. ఇది చాలా ప్రాక్టికల్ వేస్లో బద్ధకాన్ని ఎలా ముగించాలి అనే విషయం మీద చాలా మంచి పాయింట్స్ ఈ ఆడియో బుక్లో చెప్పారు. అండ్ మీరు కనుక ఇంకా కుకు ఎఫ్ఎం సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మన ఛానల్ కోడ్ TGS50 అనే కూపన్ కోడ్తో మీరు కుకు ఎఫ్ఎం సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. దీంతో మీకు 50% డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అలాగే ఇప్పుడు కుకు ఎఫ్ఎం వారు ఫ్యామిలీ ప్లాన్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అది 149 రూపాయల ప్లాన్. మీకు TGS50 అనే కోడ్ వాడితే 75 రూపీస్కే లభిస్తుంది. ఈ ఫ్యామిలీ ప్లాన్తో మీరు 4 డివైజెస్ని కుకు ఎఫ్ఎంలో యూజ్ చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుని మీ మనసుకు నచ్చింది వినండి. Next, key functions of dopamine. చాలామంది డోపమీన్ అనగానే జస్ట్ హ్యాపీ హార్మోన్ మాత్రమే అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఈ హార్మోన్ మన శరీరానికి చాలా విధాలుగా సహాయపడుతుంది. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి, డైజెషన్లోను, మెమరీ ఫంక్షన్లోను, అలాగే స్లీప్ సైకిల్ని కూడా రెగ్యులేట్ చేయడంలోను, మన స్ట్రెస్ని మేనేజ్ చేయడంలోను, హార్ట్ అండ్ కిడ్నీ ఫంక్షన్లోను చాలా రకాలుగా డోపమీన్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది. సో డోపమీన్ ఖచ్చితంగా కావాలి, అందులో డౌట్ లేదు. కాకపోతే దాన్ని కంట్రోల్ చేయడం మనం తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు సైకలాజికల్గా చూస్తే ఈ డోపమీన్ కెమికల్లో రెండు రకాలు ఉన్నాయి. అందులో ఒకటి చీప్ డోపమీన్, ఇంకొకటి ఎర్న్ డోపమీన్. ఇందాక చెప్పినట్టు డోపమీన్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చీప్ డోపమీన్ అనేది చెడ్డది, ఎర్న్డ్ డోపమీన్ అనేది చాలా మంచిది. World famous angel investor and writer Naval Ravikant ఏమన్నారంటే, the modern devil is cheap dopamine.
సో ఈ చీప్ డోపమీన్కి ఎర్న్ డోపమీన్కి తేడా తెలుసుకోకపోతే మాత్రం మనం ఒక ఊబిలో కూరుకుపోతాం. సింపుల్గా చెప్పాలంటే చీప్ డోపమీన్ అనేది కష్టపడకుండా వచ్చేది, ఎర్న్ డోపమీన్ అనేది ఎఫర్ట్ పెడితే వచ్చేది. ఇంట్లో కూర్చుని ఫుడ్ ఆర్డర్ చేసుకుని టీవీలో సిరీస్ పెట్టుకుని హాయిగా టైం పాస్ చేస్తే అది చీప్ డోపమీన్కి కారణం అవుతుంది. అదే మనం అనుకున్న పనిని అనుకున్న టైంలో కంప్లీట్ చేసి హమ్మయ్య అని రిలీఫ్ ఫీల్ అవుతాం చూసారా, అది ఎర్న్ డోపమీన్. యాక్చువల్గా మంచేంటో చెడేంటో మనందరికీ తెలుసు, కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ సైంటిఫిక్గా అసలు డోపమీన్ రిలీజ్ అయినప్పుడు మన బ్రెయిన్లో ఏం జరుగుతుంది తెలుసుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం చీప్ కంటే కూడా మంచి డోపమీన్ కోసం మీరు ప్రయత్నం చేస్తారు. మీరు అనొచ్చు, కష్టపడకుండా సింపుల్గా సంతోషం వస్తుంది, సిగరెట్ తాగడమో, ఫాస్ట్ ఫుడ్ తినడమో, పాన్ చూడడం, వీటి వల్ల ఇన్స్టెంట్గా కిక్ వచ్చినప్పుడు తప్పేముంది, మళ్ళీ పని చేయడానికి కష్టపడాలి కదా అని అనుకోవచ్చు. ఈ ప్రశ్నకి సమాధానం బ్రెయిన్ సైంటిస్టులు క్రియేట్ చేసిన ఈ గ్రాఫ్లో ఉంది. ఇందులో బ్లూ కలర్లో ఉంది చీప్ డోపమిన్, ఎల్లో కలర్లో ఉంది ఎర్న్ డోపమిన్. ఈ గ్రాఫ్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇందులో బేస్ లైన్ అనేది మన బ్రెయిన్లో న్యూట్రల్ స్టేట్. ఈ బ్యాడ్ డోపమిన్ అనేది ఒకేసారి పైకి వెళ్ళి సడన్లీ బేస్ లైన్ కిందకి పడిపోతుంది. అంటే చీప్ డోపమిన్ రిలీజ్ అయినప్పుడు ఒకేసారి హ్యాపీనెస్, motivation, ఉత్సాహం కలిగి వెంటనే మళ్ళీ ఒక డిప్రెసివ్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నాం. అందుకే స్వీట్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ తిన్నప్పుడు కాసేపు బాగానే ఉంటుంది, వెంటనే మళ్ళీ ఇంకా తినాలి అని అనిపిస్తుంది, లేదా ఒక అనీజీ ఫీలింగ్ వస్తుంది. యాక్చువల్గా దీనికి main reason dopamine spike and dopamine crash. Brain సైంటిస్టులు ఎంతోమంది స్టడీ చేసి డోపమిన్ ఎలా రైజ్ అవుతుందో, సడన్గా ఎలా క్రాష్ అవుతుందో అనలైజ్ చేశారు. ఇది మన బిహేవియర్ని, motivation ని అర్థం చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరే ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. చీప్ డోపమిన్ వచ్చినప్పుడు కొంచెం సేపు బాగానే ఉంటుంది, కానీ వెంటనే డోపమిన్ లెవెల్స్ మైనస్లోకి వెళ్ళిపోతాయి. స్టార్టింగ్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మనం బ్రతకడానికి డోపమిన్ అనేది చాలా అవసరం. సో చీప్ డోపమిన్ వల్ల ఒకేసారి అది మైనస్లోకి వెళ్ళిపోతే మనకి motivation ఉండదు, ఏ పని చెయ్యాలి అని అనిపించదు. బాడీలో మైండ్లోనూ ఒక తెలియని బద్ధకం మరియు డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తాయి. ఉదయాన్నే లేచి సోషల్ మీడియా చెక్ చేయడం చాలామందికి అలవాటు. రీల్స్, షార్ట్స్ ఇవన్నీ ఇన్స్టెంట్గా చీప్ డోపమిన్ని బ్రెయిన్లో రిలీజ్ చేస్తాయి. దీనితో మీరు రెగ్యులర్ వర్క్లోకి వెళ్ళేటప్పటికి ఆల్రెడీ డోపమిన్ రిలీజ్ అయ్యి క్రాష్ అయిపోయి ఉంటుంది. సో motivation మీకు ఉండదు. సో motivation లేదు కాబట్టి మన మైండ్ పని చేయకుండా వాయిదా వేయడానికి, ఆ పనిని పోస్ట్ పోన్ చేయడానికి చూస్తుంది. అంతేకాదు, చీప్ డోపమిన్ వల్ల motivation తగ్గడమే కాదు, ఆ ఎడిక్షన్ కూడా పెరిగిపోతుంది. ఈ చీప్ డోపమైన్కి కారణమైన పనులు మళ్ళీ మళ్ళీ చేయాలి అనే ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. అందుకే ఒక్కసారి సోషల్ మీడియాని స్క్రోల్ చేయడం మొదలు పెడితే ఫోన్ పక్కన పెట్టడం చాలా కష్టం. అలాగే ఒక్కసారి వెబ్ సిరీస్ మొదలు పెడితే ఒక్క ఎపిసోడ్తో ఆపడం చాలా కష్టం. చాక్లెట్ కానీ స్వీట్ కానీ ఒక్కటి తింటే మళ్ళీ తినకుండా ఉండటం ఇంకా చాలా కష్టం. సోషల్ మీడియా దగ్గర నుంచి ఆల్కహాలిజం వరకు ఎడిక్షన్కి ఇదే మెయిన్ ప్రిన్సిపల్. ఈ ప్రపంచంలో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ని సంపాదిస్తున్న టెక్ కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ యూజర్స్ డోపమిన్ని ఎలా కంట్రోల్ చేయాలని చెప్పి ఎన్నో రకాల రీసెర్చ్లు చేసి వాళ్ళ యాప్స్ని, యూజర్ ఇంటర్ఫేస్ని క్రియేట్ చేస్తున్నాయి. సో మీరు ఈ చీప్ డోపమిన్ ట్రాప్లో పడకుండా ఉండాలి అంటే పాజిటివ్ స్లో డోపమిన్ గురించి తెలుసుకోవాలి. ఎర్న్ డోపమైన్లో ఒకేసారి కాకుండా స్లోగా డోపమిన్ అనేది రిలీజ్ అవుతుంది. దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సపోజ్ ఒక బుక్ చదువుతున్నారనుకోండి, సోషల్ మీడియా లాగా ఇందులో వెంటనే డోపమిన్ రిలీజ్ అవ్వదు. ఎఫర్ట్ పెడుతున్నాం కాబట్టి స్లోగా డోపమిన్ రిలీజ్ అవుతుంది. టాస్క్ కంప్లీట్ చేశాక కూడా ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, అది స్లోగా డిసప్పియర్ అవుతుంది. అందుకే ఎప్పుడైనా కష్టపడి అనుకున్న పనిని పూర్తి చేశాక మనలో ఒక ప్రశాంతమైన ఫీలింగ్ కలుగుతుంది. సో మీ మైండ్లో డోపమిన్ని కంట్రోల్ చేయడానికి ఒక అద్భుతమైన స్ట్రాటజీయే ఈ డోపమిన్ ఫాస్టింగ్. దీన్ని మీరు 3 స్టేజెస్లో చేయొచ్చు. అదే recognize, reduce and replace. Recognize the cheap dopamine. First స్టెప్లో అసలు మెయిన్గా ప్రాబ్లం ఎక్కడుందో మనం రెక్టిఫై చేయాలి. సో మన ప్రొడక్టివిటీని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని నాశనం చేస్తున్న అలవాట్లని గుర్తించాలి. చీప్ డోపమైన్ ఎక్కడి నుంచి వస్తుందో ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ. ఎక్కడైతే ఎఫర్ట్ పెట్టకుండా ఈజీగా మీకు ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ దొరుకుతుందో అది cheap dopamine. So social media, cigarette consumption, coffee addiction, పని చేయకుండా ప్రోక్రాస్టినేట్ చేయడం, మీ లైఫ్లో ఉన్న ఇలాంటి అలవాట్లని ముందు గుర్తించండి. అయితే ప్రతి చిన్న గ్రాటిఫికేషన్ చీప్ డోపమైన్ కేటగిరీలోకి రాకపోవచ్చు. చిన్న చిన్న సంతోషాలు, హాబీలు వీటిని సీరియస్గా తీసుకోకండి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఎడిక్షన్. ఒక్కసారి సెల్ఫ్ అనలైజ్ చేసుకుంటే నిజంగా మనం ఎడిక్ట్ అయ్యామా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. సో ఎడిక్టివ్గా అనిపించిన బిహేవియర్స్ని సెలెక్ట్ చేసుకోండి. Next step, reduce and avoid for specific time. Dopamine ఫాస్టింగ్లో ఇది చాలా ముఖ్యమైన స్టెప్. ఎందుకంటే ఒక స్పెసిఫిక్ టైం పెట్టుకుని ఆ టైంలో మనం డోపమైన్ రిలీజ్ అవ్వకుండా కంట్రోల్ చేయాలి. దీనివల్ల స్టిమ్యులేషన్ తగ్గి మైండ్ రీఫ్రెష్ అవుతుంది. కొన్ని సైకలాజికల్ స్టడీస్ చెప్పింది ఏంటంటే డోపమైన్ని ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని తగ్గించినప్పుడు మన నర్వస్ సిస్టమ్ కూడా కామ్గా మారుతుంది అని. సపోజ్ మనలో చాలామందికి ఉదయాన్నే లేవగానే ఫోన్ చెక్ చేసుకునే అలవాటు ఉంటుంది. ఇదేమి పెద్ద తప్పు కాదు అని అనిపించవచ్చు. కానీ పొద్దున్నే ఎఫర్ట్ ఏమీ లేకుండా డోపమైన్ రిలీజ్ అయితే ఆ రోజంతా మళ్ళీ మళ్ళీ ఫోన్ చూడడం అనేది కామన్ హ్యాబిట్లా మారిపోతుంది. సో నిద్రపోయే ముందు ఫోన్ని వేరే రూమ్లో పెట్టండి. లేచిన తర్వాత 2 గంటల వరకు ఆ రూమ్లోకి వెళ్లకుండా, మీ ఫోన్ని ముట్టుకోకుండా వేరే మీకు ముఖ్యమైన చాలా ముఖ్యమైన పనులు చేయండి. ఇలా రోజు మార్నింగ్ 2 గంటల సేపు డోపమైన్ రిలీజ్ని కంట్రోల్ చేస్తే ఖచ్చితంగా ఎనర్జీ లెవెల్స్లో తేడా కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ టైం ఫ్రేమ్ అనేది ఒక్కో హ్యాబిట్కి ఒక్కో విధంగా మారుతుంది. ప్రపంచవ్యాప్తంగా డోపమైన్ డీటాక్స్ అని చెప్పి చాలామంది వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ని పూర్తిగా జయించగలుగుతున్నారు. నో ఫ్యాప్ ఛాలెంజ్ని స్టార్ట్ చేసి పార్న్ ఎడిక్షన్ని ఓవర్కమ్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే స్మార్ట్ ఫోన్ వాడకాన్ని తగ్గించి క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. సో టైం ఫ్రేమ్ అనేది హ్యాబిట్ని బట్టి మారుతూ ఉంటుంది. సో రోజు 1 అవర్ ఉదయం ఇంట్లో ఫోన్ పెట్టేసి వాకింగ్కి వెళ్ళండి. రియల్ లైఫ్తో కనెక్ట్ అవ్వండి, డిజిటల్ లైఫ్తో డిస్కనెక్ట్ అవ్వండి. ఈ రోజు morning 1 or 2 hours time frame పెట్టుకుని ఈ 2 అవర్స్లో మొబైల్ స్క్రోలింగ్కి దూరంగా ఉండి చూడండి, మీలో ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. Number 3, replace with good dopamine.
ఈ స్టెప్లో ఒక పర్పస్ ఉంటుంది. ఎందుకంటే జస్ట్ డోపమిన్ కంట్రోల్ చేయాలని చెప్పి అన్నిటినీ ఆపేసి ఖాళీగా కూర్చుంటే లాభం ఉండదు. సో బ్యాడ్ డోపమిన్ గుడ్ డోపమిన్తో రీప్లేస్ చేయాలి. అంటే ఫోన్ పక్కన పెట్టిన టైంని మెడిటేషన్తో లేదా నేచర్లో వాకింగ్తో రీప్లేస్ చేయొచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మంచి డోపమిన్ ఎఫర్ట్ పెడుతూ ఉంటే స్లోగా రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా ఇదంతా వెంటనే జరిగిపోదు. సో ఒక స్ట్రాటజీ ప్రకారం కన్సిస్టెంట్గా డోపమిన్ని కంట్రోల్ చేయండి. మంచి డోపమిన్ని మర్చిపోతే మీ బ్రెయిన్లో ఓన్లీ చీప్ డోపమిన్ ఒకటే కావాలంటుంది. అప్పుడు వర్క్లోనూ మీ లాంగ్ టర్మ్ గ్రోత్లోనూ ఆ పాజిటివ్ వైబ్స్ని ఫీల్ అవ్వడం కష్టమైపోతుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది రికగ్నైజ్, రెడ్యూస్ అండ్ రీప్లేస్. ఫైనల్గా control the dopamine and control your life. So ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఒకసారి ఈ వీడియో ముగించే ముందు రివైజ్ చేసుకుని ముగించేద్దాం. What is dopamine fasting? మన బ్రెయిన్లో చీప్ డోపమిన్ ఉత్పత్తి అవ్వకుండా కొన్ని రోజులు లేదా కొంత సమయం ఆ చీప్ డోపమిన్కి కారణమైన పనులు చేయకుండా ఉండటమే dopamine fasting. The science behind dopamine fasting. ఎంతోమంది సైంటిస్ట్ అండ్ ప్రొఫెసర్స్ డోపమిన్కి దూరంగా ఉంటే వచ్చే లాభాల గురించి ఎన్నో పరీక్షల ద్వారా తెలిపారు. Key functions of dopamine. Dopamine అనేది బ్యాడ్ హార్మోన్ కాదు, అది గుడ్ హార్మోన్ అండ్ అది మనకి కావాలి. కానీ దానివల్ల మనలో ఎడిక్షన్ పెరగకుండా ఉండాలి. దానికి మీరు 2 టైప్స్ ఆఫ్ డోపమిన్ గురించి తెలుసుకోవాలి. Cheap dopamine versus earn dopamine. Junk food, Netflix, porn ఇలాంటి వాటి వల్ల వెంటనే వచ్చే డోపమిన్ చీప్ డోపమిన్. ఎంత ఫాస్ట్గా వస్తుందో అంతే ఫాస్ట్గా పడిపోతుంది. దీనివల్ల పనిచేసే మూడ్ అండ్ motivation మనకి ఉండదు. అందుకే ఎర్న్ డోపమిన్ని మనం ఉత్పత్తి అయ్యేలా చూసుకోవాలి. అండ్ ఇది బాగా ఉత్పత్తి అవ్వాలంటే మనం చేయాలి డోపమిన్ ఫాస్టింగ్. అండ్ దానికి ఉపయోగపడే 3 steps: recognise, reduce and replace. So dopamine ఫాస్టింగ్లోని 3 స్టేజెస్ని మనం ప్రాక్టీస్ చేయాలి. అందులో ముందుగా రికగ్నైజ్, మనలో చీప్ డోపమిన్ వచ్చేలా మనం చేస్తున్న పనులను గుర్తించాలి. రెడ్యూస్, మనం గుర్తించిన ఆ చీప్ డోపమిన్ పనులను స్లోగా రోజు ఒక టైం ఫ్రేమ్లో తగ్గించడం మొదలు పెట్టాలి. నెక్స్ట్ రీప్లేస్, తర్వాత ఆ పనిని ఇంకొక ఎర్న్ డోపమిన్ వచ్చే పనితో రీప్లేస్ చేయాలి. సో ఇలాగా మీరు డోపమిన్ ఫాస్టింగ్ చేయొచ్చు. మీరు బాధపడుతున్న ఈ స్క్రోలింగ్ హ్యాబిట్ నుంచి దూరంగా వెళ్ళవచ్చు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.